ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఈరోజు ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనకి రాఖీ పండుగ సందర్భంగా మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ మీద సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. సెవెంటీ పర్సెంట్ తగ్గింపు ఆఫర్ మాత్రమే కాకుండా దానితో పాటుగా పూర్తి మెటీరియల్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అంటే మగ్గం work one year full course ఏదైతే ఉందో, అంటే మగ్గం వర్క్ సంవత్సరం కోర్స్ ఏదైతే ఉందో, ఫుల్ కోర్స్ ఏదైతే ఉందో దాని మీద సెవెంటీ పర్సెంట్ అంటే డెబ్బై శాతం తగ్గింపు ఆఫర్ అది మాత్రమే కాకుండా పూర్తి మెటీరియల్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్సు కోసం పూర్తి వివరాల కోసం ఇప్పుడు నెక్స్ట్ మీకు చెప్పడం జరుగుతుంది. ఈ కోర్స్ ఎలా తీసుకోవాలి, అసలు ఈ కోర్స్ అంటే ఏంటి, కోర్స్ ఎలా ఉంటుంది, కోర్స్ ఎలా తీసుకోవాలి అనే వివరాలు ఇప్పుడు నెక్స్ట్ చెప్పడం జరుగుతుంది. ఆ వివరాలు చూసి మీకు ఏ సందేహం ఉన్నా మీకు ఆ డిస్ప్లే అయ్యేటువంటి ఇప్పుడు మీకు ఎక్కడ ఏదైతే నెంబర్ ఫోన్ నెంబర్ కనపడుతుందో ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. సో ఈ ఒక్క రోజు మాత్రమే ఆఫర్ అనేది, ఈ ఆఫర్ అందరూ కూడా ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, కంప్లీట్గా పూర్తి స్థాయిలో మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యేటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు.
అండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ ముందుగా బ్లూ కలర్లో కోర్సెస్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. కోర్సెస్ మీద.